This is Dinesh Gangasani. Welcome to my channel Think About This. పదిహేనేళ్ళు నిండినటువంటి వాహనాలని తుక్కుగా మార్చే నిబంధన ఏదైతే ఉందో, మరి ఇది కేవలము ట్రాన్స్పోర్ట్ వాహనాలకే వర్తిస్తుందని, నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలకి వర్తించదని చెప్పేసి జిహెచ్ఎంసి అధికారులు తెలియజేయడం జరిగిందండి. మరి నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అయినటువంటి two wheeler, four wheeler vehicles ఏదైతే ఉంటాయో, మరి ఈ వెహికల్స్ని మనము పదిహేనేళ్ళు నిండిన తర్వాత ప్రతి ఐదేళ్ళకు ఒకసారి రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు అనేది ఉంది. అయితే ముందుగా మన బండి కండిషన్లో ఉంది లేనిది అనేది ఆర్టీఏ అధికారులు అప్రూ దాన్ని నిర్ధారించాల్సిన అవసరము ఉంటుందండి. మరి నిర్ధారణలో మీ బండి కండిషన్లో ఉన్నట్టయితే మీరు ప్రతి ఐదేళ్ళకు ఒకసారి ఇలానే ఆర్టీఏ అధికారులు నిర్- నిర్ధారణ తీసుకొని మీరు రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇట్లు దినేష్ గంగసాని.